నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య పండితులు ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మనకి viswavasu nama samvatsara వస్తుందండి. సో విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకు ఎలా ఉంటుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలతో పాటు అసలు గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహ సంచారం, గ్రహస్థితి, ఆదాయ వ్యయాలు కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నమస్కారం అమ్మ. అలాగే వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మనం చూసుకున్నట్టయితే గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుని దాని తర్వాత గ్రహస్థితి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి గ్రహ సంచారం వచ్చి మే పద్నాలుగు రాత్రికి ఏవైతే పదిహేను మనకి గురువు మేషం వృషభం నుంచి మిథునంలోకి సంచరిస్తారు. అలాగే మనకి శని భగవానుడు వచ్చి రేపు మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనంలోకి సంచారం జరుగుతుంది. అలాగే రాహుకేతువులు కూడా వచ్చేటప్పటికి మే పంతొమ్మిదవ తారీఖు మీనం నుంచి కుంభంలోకి రాహు వస్తారు. అలాగే కేతువు కన్య నుంచి సింహంలోకి వెళ్తారు. సో ఈ ప్రధానంగా ఈ గ్రహస్థితిని మనం చూసి ఆధారం చేసుకుని మనం ఫలితాలు అనేవి నిర్ధారించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, వారికి నడిచే ముఖ్యంగా మహర్దశ అనేది ముఖ్యమండి. ఇది ఏమిటి అంటే గోచార ఫలితాలు, గ్రహ సంచారము అనేది మనం చూసుకుంటాం. ప్రతి గ్రహం కూడా ఒక నిర్దిష్టమైన సమయంలో కాలం తిరుగుతూ ఉంటుంది. రా రవి కానివ్వండి, రాహు కానివ్వండి, గురువు కానీ అతి ఎక్కువగా తిరిగేది వచ్చేటప్పటికి రెండున్నర సంవత్సరాలు శని భగవానుడు ఒక్కొక్క దాంట్లో. కాబట్టి ఈ సంచారం మనకి మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఏడు చివరి వరకు కూడా మీనరాశిలోనే ఉంటారు. మనం ఇప్పుడు గ్రహస్థితి గురించి తెలుసుకున్నట్టయితే మనకి ugadi రోజు మార్చి ముప్పయో తారీఖు మనకి ugadi అనేది రావటం జరిగింది. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, తక్కిన ఆరు గ్రహాలు కూడా మనకి మీనంలోనే ఉన్నాయమ్మ. ఇవి వచ్చేటప్పటికి దీన్నే షష్టగ్రహ కూటమి అని కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇది ugadi రోజే రావటం కూడా జరుగుతుంది. ugadi, షష్టగ్రహ కూటమి, అలాగే శని భగవానుడు కూడా మారుతున్నాడు. కాబట్టి మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ చేంజెస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మీనంలో మనం ముందుగా చూసుకున్నట్టయితే రాహువు, రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు, శని ఈ ఆరు గ్రహాలు మనకి మీనంలోనే ఉంటాయి. కాబట్టి మనకి ఇది దీనివల్ల ఏదైనా ప్రభావం చూపిస్తుందా దేశకాలమాన పరిస్థితుల మీద అనుకుంటే వాటి మీద కొంత ప్రభావం అనేది చూపిస్తుంది. వ్యక్తిగతంగా కొంత తక్కువనే మనం చెప్పవచ్చు.
ఓకే.
షష్టగ్రహ కూటమి కానివ్వండి ఇన్ని, ఎందుకంటే ఒక ఆరు గ్రహాలు ఒక రాశిలో కలిసినప్పుడు కొంత ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా సరే. అంటే ఆ ఫలితం అనేది కొంచెం అటు ఇటుగా అనేది మనకి ఉంటూ ఉంటుంది. గురువుని తీసుకున్నట్టయితే మనకి మే పద్నాలుగు నుంచి వృషభం నుంచి మిథునంలోకి వెళ్తారు. మళ్ళీ అక్టోబర్లో కొంత అతిచారం వల్ల కర్కాటకానికి వెళ్ళి మళ్ళీ వక్రించి మిథునానికి వచ్చేస్తారు. ఇది సంచారం. అలాగే శని సంచారం చూసుకుంటే మనకి మీనరాశిలో సంచారం జరుగుతుంది. జూలైలో కొంత వక్రించి అక్కడే ఉంటారు మీనంలోనే, మళ్ళీ మనకి అక్టోబర్లో వక్రం అయిపోతుంది. అలాగే రాహుకేతువులు మే పంతొమ్మిది నుంచి కూడా సంచారం అనేది కుంభంలోను రాహువు, అలాగే సింహంలో కేతు అనేది సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి అలాగే గ్రహ సంచారాన్ని బట్టే మనము వచ్చే ద్వాదశ రాశులకి కూడా మన ఫలితం అనేది చెప్పడానికి అవకాశం ఉంది.
సార్, విశ్వావసు నామ సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల్లో Makara rasi వారికి ఎలా ఉంది, వారి ఆదాయ వ్యయాలతో పాటు సంవత్సర ఫలితాలు కూడా ఒకసారి చెప్పండి.
నమస్కారం. ముందుగా Makara rasi వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. వీరికి చూసుకున్నట్టయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాల వారు, అలాగే ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి కిందకి వస్తారు. వీరికి చూసుకున్నట్టయితే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వీరికి కూడా సామాన్యమైన ఫలితాలే మనకి సూచిస్తున్నాయి. కాకపోతే ఒకంత వీరికి మంచిది ఏమిటి అంటే ఏలినాటి శని అనేది అయిపోవటము, శని భగవానుడు తృతీయంలోకి వెళ్ళటం వల్ల కొంచెం ఆశావాహ దృక్పథం అనేది వస్తుంది. అన్ని విషయాల్లో కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. వీరిలో కొంత మార్పు వస్తుంది, జనాదరణ పెరుగుతుంది, మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు, కుటుంబం అనేది వృద్ధి చెందుతుంది, కుటుంబంలో మంచి జరిగే అవకాశం అనేది కనబడుతోంది. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. పిల్లలు ఏదైతే చదువుకునే వాళ్ళు ఉన్నారో వారికి మంచి అవకాశాలే ఇక్కడ ఉన్నాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. వీరికి కొంత జీర్ణ సంబంధమైన అంశాలు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. ఉదర సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు కొంత ఇబ్బంది పెడుతుంది. అనారోగ్య సూచన ఉంది. వైద్య ఖర్చులు అయితే వచ్చే అవకాశం కనబడుతుంది. కాబట్టి కొంత ఆ పరమైన జాగ్రత్తలు తీసుకోవటం మెడికల్గా వీరికి చెప్పదగ్గ సూచన. గురు సంచారం మనం చూసుకున్నట్టయితే ఎందువల్ల అయ్యా అంటే వీరి గురుబలం అనేది తగ్గుతోంది. వృషభ రాశి నుంచి మిథునంలోకి వెళ్తున్నారు కాబట్టి షష్టంలోకి తృతీయ వ్యయాధిపతి అయిన గురువు షష్టంలోకి వెళ్తున్నారు కాబట్టి కొంత ట్రాన్సిట్ అయితే మనకి మంచిదే అని చెప్పొచ్చు. కానీ ఈ ఆరోగ్యపరమైన సమస్యలు అయితే తీసుకొస్తారు. శని ట్రాన్సిట్ అయితే అత్యంత అనుకూలంగా ఉంది, శని సంచారము కాబట్టి అన్ని అనుకూల ఫలితాలు, విదేశీ ప్రయాణాలు కూడా చేసే అవకాశం అనేది కనబడుతోంది. ఉద్యోగంలో బదిలీ అనేది ఉంటుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు సమస్యలు అనేవి వీరికి తీరుతాయి. సంతానం అభివృద్ధి చెందుతుంది. స్నేహాలు పెరుగుతాయి. ఎంత కష్టపడితే అంత విజయం అయితే చేస్తారు, రాణిస్తారు. కాబట్టి విజయం అయితే వీరికి సూచిస్తోంది, కానీ కష్టంతో అయితే వస్తుంది, కష్టమైతే పడాలి. అలాగే రాహుకేతువుల సంచారం కూడా కొంత అనుకూలంగానే ఉంది అని చెప్పాలి. ద్వితీయంలో రాహువు, అలాగే అష్టమంలో కేతు సంచారం అనేది ఉంది కాబట్టి పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతాయి. సంఘంలో మన మాటకి విలువ అనేది పెరుగుతుంది. దాన్ని బట్టి మనకి కొంత సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా పెరుగుతాయి. కొంత శారీర సమస్యలు మనం ఇందాక అనుకున్నాము, ఏదైతే జీర్ణ సంబంధించిన వ్యా వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అనారోగ్యం కొంత ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు.
అనారోగ్య సమస్యలు,
ఆరోగ్య జాగ్రత్త అవసరం. మానసిక ఆందోళన అనేది ఉంటుంది, దాన్ని కొంచెం తగ్గించుకున్నట్టయితే వీరికి మంచిది. ధనలాభం అయితే సూచిస్తున్నది. కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టేవారు చేయకుండా ఉండటమే మంచిది.
వృత్తి విషయాల్లో కూడా కొంత ఇబ్బంది, దైవారాధన వీరిని కాపాడుతుంది. అంటే దైవ బలం అనేది వీరికి కొంత ఉంది కాబట్టి అది వీరిని కాపాడుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి అన్ని విషయాల్లో కూడా వీరిని చూసుకున్నట్టయితే సామాన్య ఫలితాలే మనకి సూచిస్తున్నాయి. అంటే ద్వితీయంలో రాహు సంచారం, అష్టమంలో కేతువు అంటే ఆకస్మికంగా ఏదైనా సంఘటనలు జరిగే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే కుటుంబంలో ఆరోగ్య సమస్యలు లేదా భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత గ్యాప్ రావటము, దూరం పెరగటము ఇలాంటి అంశాలు కూడా కొంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త అనేది అవసరము వీరికి. శని అయితే అత్యంత అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వీరు ఎంత కష్టపడితే వీరు అభివృద్ధి అనేది చేసే వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు అని మనం చెప్పవచ్చు.
రైట్ అండి. అయితే Makara rasi వారు ధరించాల్సిన రత్నం, అలాగే వారి అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే వర్ణం, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా చెప్పండి.
అలాగే అమ్మ, వీరికి అదృష్ట సంఖ్య వచ్చేటప్పటికి ఎనిమిది. శని భగవానుడు కాబట్టి రాశ్యాధిపతి. నీలం ధరించవచ్చు వీరు. అలాగే మరు మయూరి నీలం అని ఉంటుంది ప్రత్యేకంగా, అది ధరించవచ్చు, లేదా నీలమన్నా ధరించవచ్చు. నలుపు రంగు కానీ.